నమస్తే, VTV Prime స్వాగతం. కూటమిలో ఆధిపత్య పోరు అనే అంత పెద్ద మాట మనం ఇప్పుడే అనలేం, కానీ మొత్తంగా చూసుకున్నట్టయితే కూటమిలో ఏదో జరుగుతుంది అనేది మాత్రం ఇవాళ ఢిల్లీలో జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి మనం చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. కారణం ఏంటంటే, నిజానికి 15 సంవత్సరాలు పనిచేస్తామని చెప్పని కలిసికట్టుగా ఉంటాం, కూటమిని ఎవరు ఏం చేయలేరని చెప్తున్నటువంటి pawankalyan సాక్షాత్తు ఢిల్లీ వెళ్ళడం, ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఎక్స్లో పెట్టినటువంటి అంశాలంటే సరే అది వేరు, కానీ అక్కడ పొలిటికల్ లాబీయింగ్ అనేటువంటి జరిగిందని ఢిల్లీ నుంచి మనకి విశ్వసనీయ వర్గాల ద్వారా జరుగుతున్నటువంటి మాట. వాస్తవానికి సీట్ల కేటాయింపులో గతంలో జరిగింది ఏంటంటే పూర్తిగా chandrababunaidu గారి మాటే అన్ని విధాలుగా కూడా అక్కడ నడిచింది. అంటే bjpలో సీట్లు ఎవరికి ఇవ్వాలి, janasena లో సీట్లు ఎవరికి ఇవ్వాలి, టీడీపీకి ఎన్ని సీట్లు ఉంచుకోవాలి అనేటువంటి దాంట్లో ఎక్కడా కూడా వాళ్ళకి పొరపచ్చాలు లేకుండా చాలా స్మూత్గా ఆ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది జరిగిపోయింది. కానీ ఇప్పుడు కేవలం 1-2 rajyasabha సీట్ల కోసం లేకపోతే ఒక కేంద్రంలో మంత్రి పదవి కోసం వాళ్ళల్లో వాళ్ళు కూర్చొని మాట్లాడుకుని ఒక అవగాహనతో ఢిల్లీకి వెళ్లకుండా ఎవరి దారిన వాళ్ళు లాబింగ్ చేసుకోవటం అనేటువంటిది ఆశ్చర్యకరమైన అంశంగా ఢిల్లీలో వర్గాలు మనకి చెప్తున్నటువంటి మాట. అసలు ఏం జరిగింది అని చూస్తే, అసలు ఎందుకు ఈయన ఢిల్లీకి వెళ్ళాడు అని అంటే ఏదో చెప్తున్నాడు ఆయన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కోసం అని. కానీ మరి రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజకీయాలు మాట్లాడకుండా వస్తారా, అలాగే వచ్చారని చెప్పని మనం అనుకోవచ్చా అంటే, అక్కడ మనకి అందిన సమాచారం ఏంటంటే కేంద్రంలో తన ప్రాతినిధ్యం ఉండాలి, తన ప్రాతినిధ్యం ఉండాలి అన్నట్లయితే పార్లమెంట్లో janasena గళం ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన వచ్చి ఆ విషయాన్నే పొలిటికల్ లాబియింగ్ కోసం కడచిన బుధవారం రాత్రి కేంద్ర హోంమంత్రి amitshahతో జరిగినటువంటి భేటీలో రాష్ట్ర పాలనా విషయాలన్నింటినీ కూడా వివరిస్తూ తమకి ప్రాధాన్యత కావాలి అని చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. దీనిని బట్టి janasena పార్టీకి కేంద్రంలో ఒక కీలక స్థానం కావాలి అన్నట్లయితే రెండు ఆప్షన్స్ చెప్పినట్టుగా తెలుస్తుంది. రెండు ప్రతిపాదనలు ఏంటి అన్నట్లయితే, కీలక నేతగా ఉన్నటువంటి వల్లభనేని balasouriకి కేంద్రంలో మంత్రివర్గంలో చోటు ఇవ్వాలి అనేటువంటిది ఒక ఆప్షను. అదేవిధంగా janasena కి కేంద్రంలో బెర్తు దక్కాలనేటువంటి డిమాండ్ అలా ఉంచినట్లయితే, తనకు అత్యంత సన్నిహితుడు, అన్ని రకాలుగా రాజకీయానికి ఆర్థికంగా హార్దికంగా నిలబడినటువంటి వ్యక్తి lingamaneniramesh. Lingamaneni రమేష్కి rajyasabha సీట్ ఇవ్వాలి అనేటువంటిది ఇది ఒక ప్రతిపాదన. అంటే త్వరలో ఏపీ నుంచి ఖాళీ అవుతున్నటువంటి 4 rajyasabha స్థానాల్లో janasena కు ఒకటి కేటాయించాలి అనేటువంటిది. గతంలో ఏంటంటే కోరుకోలేదు, తనకి chandrababunaidu గారికి ఇద్దరికీ కూడా lingamaneniramesh చాలా క్లోజ్ కాబట్టి ఆ విషయంలో ఎక్కడా కూడా ఫ్రిక్షన్ ఉండదు అని చెప్పని, అభిప్రాయ భేదాలు ఉండవని చెప్పి చెప్తున్నటువంటి మాట. అయితే మరి అదే ఇదైనప్పుడు ఇక్కడే డిస్కస్ చేసుకుని ఉభయలో సంయుక్తంగా ఆ పేరు సిఫారసు చేస్తే బాగుండేది. మరి అలా జరిగినట్టయితే ఏమీ కనిపించడం లేదు. ఎందుకు అంటే ఇక్కడే ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే, ఒకవైపు మంత్రి పదవి కావాలి అనేటువంటిదేమో janasena తరఫున balasouri కి సిఫార్సు జరుగుతూ ఉంటే, bjp నుంచి ఇప్పటికే చాలా కాలంగా ఎదురు చూస్తూ ప్రస్తుతం ఎక్కడా కూడా అంత పెద్ద యాక్టివ్గా కూడా కనిపించకుండా మంత్రి పదవి కోసమే వెయిట్ చేస్తున్నారని చెప్పబడుతున్నటువంటి chandrababunaidu గారి బంధువు purandeswari గారికి మంత్రి పదవి దాదాపుగా ఖాయమైపోయిందని ఆమెకు సంబంధించినటువంటి bjp వర్గాలు చెప్తున్నారు. ఆ లాబింగ్ కూడా అక్కడ నడుస్తూ ఉంది. ఈ రెండు ఇలా ఉంటే అంతకంటే ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఢిల్లీలో తన మనిషి ఉండాలి, తన వ్యవహారాల కోసం, భవిష్యత్ రాజకీయ అవసరాల కోసం ఈ వ్యక్తి ఉండవలసిందే అని పట్టుబడుతున్నటువంటి వ్యక్తి ఎవరు అంటే లోకేష్ సన్నిహితుడిగా చెప్పబడుతున్నటువంటి killarirajesh. కిలారు రాజేష్కి rajyasabha సీటు ఉండాల్సిందే, ఢిల్లీలో తనకి చాలా అవసరం అనేటువంటి భావనలో తను ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అంటే ఇక్కడ దాదాపుగా మూడు ముక్కలాట జరుగుతూ ఉంది. సో ఈ మూడు ముక్కలాటలో ఎవరు సక్సెస్ అవుతారు, ఎంతవరకు సక్సెస్ అవుతారు? మరి ఇద్దరికి rajyasabha సీట్లు ఇచ్చి ఒక మంత్రి పదవి కూడా ఇస్తారా, కాదు అన్నట్లయితే రెండు మంత్రి పదవులు ఇస్తారా, రెండు సీట్లు ఇస్తారా అనేది అసలు అది that is ruled out. కాబట్టి ఇక్కడ ఎవరి లాబింగ్ సక్సెస్ అవుతుందనేటువంటిదే చూడాలి. కానీ ఎందుకు వెళ్ళాను ఢిల్లీ అనే దానికి తన ట్విట్టర్ వేదికగా చెప్పింది ఏంటి అన్నట్టయితే, తీర ప్రాంత రక్షణకి గోడ నిర్మాణం, రాష్ట్ర పరిపాలనా విషయాలు, తర్వాత తన నియోజకవర్గం అయినటువంటి దీనికి సంబంధించి అక్కడ కొన్ని అంశాలని, railway station, Pithapuram railway station గురించి ఇవన్నీ కూడా మాట్లాడాను అనేటువంటిది ఆయన ఎక్స్లో పోస్ట్ చేసినటువంటిది. కానీ ఢిల్లీలో మనకు వినిపిస్తున్నటువంటి కథనం అయితే ఏంటంటే, ఇటు killarirajesh పేరుకి ఒకవైపు నుంచి వెళ్ళారు, ఇంకొక వైపు నుంచేమో ఈయన ఆ విషయం తెలుసుకున్న తర్వాత lingamaneniramesh పేరు సిఫారసు చేయటం, ఇక మంత్రి పదవులకు సంబంధించి వీళ్ళిద్దరూ ఇలా నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్ స్థాయిలోనే కూర్చొని ఒక నిర్ణయానికి వీళ్ళు రాలేదు, ఎవరి లాబింగ్ వాళ్ళు చేసుకునేటువంటి అవసరం ఎందుకు వచ్చిందనేది ఇక్కడ పాయింట్. ఇక ఎవరి killarirajesh అనేది చాలా మందికి ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి నేమే, కానీ మళ్ళీ చెప్తున్నాను, ఇద్దరు కూడా క్లాస్మేట్స్. లోకేష్ చిన్ననాటి మిత్రుడిగా విదేశాల్లో చదువుకున్నప్పటి నుంచి కూడా తనకి సన్నిహితుడిగా ఉండటం, ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు కావడంతో వాళ్ళిద్దరూ కూడా ఇప్పుడు రాజకీయాల్లో చెప్తుంది ఏంటంటే లోకేష్ షాడో రోల్ కూడా పోషిస్తున్నాడు ఆయన, అంత నమ్మకంగా ఉన్నాడని చెప్పని చెప్తున్నారు. అలాంటి వ్యక్తి కనుక ఢిల్లీలో ఉంటే ఇప్పటికీ కూడా తన అపాయింట్మెంట్లు కానీ వ్యవహారాలు కానీ ఆయనే చూస్తుంటాడు కాబట్టి కోర్ టీం సభ్యుడైన కిలార్ రాజేష్కి అక్కడ ఉన్నట్టయితే తనకి ఎంతో భవిష్యత్తు పొలిటికల్గా చాలా వెసులుబాటు ఉంటుందని చెప్పని తెలుస్తూ ఉంది. ఇది ఈ మూడు ముక్కల ఆటలో మరి ఎవరు ఎక్కడ ఎంతవరకు సక్సెస్ అవుతారు, ఎవరిని ఆ పదవులు వరిస్తాయి అనేటువంటిది మనం ఎదురు చూద్దాం. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.